బొక్కల పులుసు కోసం ముందుగా ఆయిల్ వేసుకోవాలి. ఇలాచి యాలకులు ఒక 4 యాలకులు, అలాగే లవంగం, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, ఇవి మిరియాలు కచ్చాపచ్చాగా దంచాను. డైరెక్ట్గా అయినా యాడ్ చేసుకోవచ్చు. నూనెలో కొంచెం ఇవి ఫ్రై అయిన తర్వాత 2 ఉల్లిపాయలు, ఇది ఉల్లిపాయ పేస్ట్ 2 తీసుకున్నాను ఉల్లిపాయలు. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేశాను. ఈ ఉల్లిపాయ పేస్ట్ కొంచెం ఫ్రై అవ్వాలి, ఆ పచ్చివాసన అనేది పోవాలి. మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు వెయిట్ చేయాలి. ఈ పచ్చివాసన పోయింది. ఉల్లిపాయలు చక్కగా ఇలా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోవాలి. ఇలా కలిపేసుకుని ఒకసారి ఇలా కలపండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మగ్గాలి, అంటే ఆ పచ్చివాసన అనేది పోవాలన్నమాట. నెక్స్ట్ పసుపు కూడా యాడ్ చేస్తున్నా. ఉప్పు, బోన్స్ ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ముందే మటన్ షాప్ దగ్గరే చక్కగా చిన్న చిన్న బోన్స్ ఇలా కట్ చేసి ఇవ్వమంటే ఇస్తారు పీసెస్, చిన్న చిన్న పీసెస్, చిన్న చిన్న ఇలా బోన్స్ వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసేయండి. 3 సరిపోతాయి, 3 స్పూన్స్ సరిపోతుంది. ఆల్రెడీ ఇందులో మిరియాలు ఘాటు ఉంటుంది కదా, సరిపోతుంది. అలాగే పచ్చిమిర్చి కూడా వేస్తాను ఇందులో. ఇందులోనే పచ్చిమిర్చి ఒక 2-3 వేసుకోవచ్చు. ఇవి ఘాటు తక్కువ ఉన్నాయి, కొంచెం 3 వేసాను. అలాగే ఇందులోనే ధనియాల పొడి, అలాగే జీలకర్ర పొడి, ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసేయండి. ఒక ప్లేట్ పెట్టేసి 2 నిమిషాలు మగ్గాలి, అంటే ఆ మసాలా అంతా ముక్కలకు పడుతుంది. తర్వాత వాటర్ పోసుకుందాం. సన్నగా తరిగి పెట్టుకున్న 2 టమాటాలు మీడియం సైజువి, ఇవి కూడా యాడ్ చేస్తున్నా టమాటా ముక్కలు.
Bharati Marathi.
ఈ టమాటా ముక్కలు వేసిన తర్వాత మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గాలి. చక్కగా ఈ మసాలా ముక్కలో పడుతుంది, అలాగే టమాటాలు కూడా మగ్గుతాయి అన్నమాట. ఒక 2 నిమిషాలు మూత పెట్టి చూడండి, చక్కగా టమాటాలు మగ్గినాయి, అలాగే మసాలా అంతా ముక్కలో పట్టేసింది చూడండి. ఇప్పుడు కొత్తిమీర, పుదీనా, నెక్స్ట్ వాటర్. ఉప్పు చూసుకొని ఇప్పుడే యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఉప్పు సరిపోలేదు, కాస్త యాడ్ చేస్తున్నాం. కుక్కర్ మూత పెట్టిన తర్వాత 10-12 విజిల్స్ రావాలి. అంటే ఆ బోన్స్ చక్కగా మెత్తగా అవ్వాలన్నమాట. 10-12 విజిల్స్ రావాలి. వెయిట్ చేద్దాం. బొక్కలు చూడు మెత్తగా అయిపోయినాయి, బొక్కలు మెత్తగా అయిపోయినాయి. కూర చక్కగా ఉడికిపోయింది. Bone soup రెడీ అయిపోయింది. బోన్ సూప్కి చక్కగా మొత్తం ఉడికిపోవాలి, మెత్తగా అవ్వాలన్నమాట. కుక్కర్లో అయితే తొందరగా ఉడుకుతుంది, ఇది కుక్కర్లోనే చెయ్యాలి. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. అంతే. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, బాయ్.